Tollywood legendary hero megastar Chiranjeevi garu young హీరోలకి గట్టి పోటీ ఇస్తూ ఈరోజు వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన హీరోగా ఇప్పుడు భారీ బడ్జెట్ విజువల్ వండర్ చిత్రం విశ్వంభర చేసిన సంగతి మనకందరికీ తెలిసిందే. మరి ఎన్నో అంచనాలు ఉన్న ఈ చిత్రాన్ని దర్శకుడు వశిష్ఠ తెరకెక్కిస్తుండగా ఇప్పుడు ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో అయితే బిజీగా ఉందనే చెప్పుకోవచ్చు. ఇక ఈ సినిమా తర్వాత చిరు లైనప్పై మెగా ఫ్యాన్స్లో ఆసక్తి నెలకొంది. తన తోటి ఉన్న సీనియర్ దర్శకులు అంతా సాలిడ్ లైనప్ని సెట్ చేసుకోగా చిరు నుంచి ఇంకా ఎవరితో వర్క్ చేయనున్నారనే ఇతర వివరాలు మాత్రం ఇంకా గోప్యంగానే ఉన్నాయట. అయితే ఇప్పుడు ఒక క్రేజీ బస్ మెగాస్టార్ నెక్స్ట్ పై వినిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారితో ఒక సినిమాని తీయాలని డాషింగ్ డైరెక్టర్ బోయపాటి అనుకుంటూ ఉన్నారట. ఆయన లేటెస్ట్గా దీని గురించి మాట్లాడుతూ, టాలీవుడ్లో సీనియర్ నటుడిగా మెగాస్టార్ చిరంజీవి గారు ఈరోజు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు. ఆయనతో ఒక సినిమా తీయాలని నాకు ఎప్పటి నుంచి ఉంది ఒక ఆశ, ఒక కథ కూడా సిద్ధం చేసేసా. చిరంజీవి కోసం అది భారీ కథ సిద్ధం చేశాను. టాలీవుడ్లో ఇదే నా ఆఖరి సినిమా అవుతుంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట బోయపాటి శ్రీను గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టాలీవుడ్ ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం నటిస్తున్న సినిమా వచ్చేటది సంక్రాంతికి రిలీజ్ అవ్వాల్సి ఉండగా కొన్ని అనివార్య కారణాల వల్ల అది పోస్ట్ పోన్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. కొత్త రిలీజ్ డేట్ ఇంకా ప్రకటించకపోయినా ఈ సినిమా విఎఫ్ఎక్స్ వర్క్స్ అన్ని పూర్తి చేసుకుని మే తొమ్మిదిన రిలీజ్ కాబోతుందని అనధికారిక ప్రకటన వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే.